హాయ్ అండి, సొరకాయ ములక్కాడలతో మంచి రెసిపీ చేస్తున్నాను. సొరకాయ ములక్కాడలతో మంచి కర్రీ అనమాట. సింపుల్ చేసుకోవటం, సూపర్ సింపుల్గా చేసుకోవటం, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. దీనికోసం ముందుగా సొరకాయని ఇట్లా మంచిగా నీట్గా పై అదంతా పై తోలంతా తీసేసి సన్నగా తరిగి పెట్టుకోవాలి ఇలాగా. నెక్స్ట్ ములక్కాయ, ఈ సైజువి ఈ ములక్కాడలు ఈ సైజులో నేను ఒక ఇవి పది పన్నెండు ఉంటాయి, ఒక పది వరకు ఉంటాయి ఇవి ఈ సైజు ములక్కాడలు. నెక్స్ట్ ఉల్లిపాయ, ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక రెండు సన్నగా తరిగి పెట్టేసాను అనమాట. మెయిన్గా కావాల్సింది ఇంతవరకు మెయిన్. నెక్స్ట్ ఇవి పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది ఇది. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు రెండు వేసేసేయండి. ఒకసారి కలపాలి. ఇవి కొంచెం మగ్గాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత చూద్దాము. ఇలా మంచిగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇవి మగ్గాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులోనే ములక్కాడలు యాడ్ చేసుకోవాలి.
కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు ముందే వేయాలి, ములక్కాడల కంటే ముందే. ఇప్పుడు వేసినా పర్వాలేదు. అలాగే కొంచెం half teaspoon half teaspoon salt వేస్తున్నా. ఇంకొకసారి మంచిగా కలుపుకొని నెక్స్ట్ ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దాం. లో ఫ్లేమ్ మీదే ఒక ఐదు నిమిషాలు మగ్గించాను కదా, చూడండి చక్కగా ఇలా మగ్గినాయి. ఈ సొరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్నాను ముందే. ఈ సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నా. సొరకాయ ముక్కలు తొందరగానే మగ్గుతాయి. బాగుంటుంది కర్రీ, సింపుల్గా ఉంటుంది. మసాలాలు వే మసాలాలు ఏమీ వేయము, అయినా కూడా చాలా బాగుంటుంది. అసలు మసాలాలు వేయకుండా చేస్తేనే సింపుల్గా ఇలాగా కర్రీస్ సూపర్ ఉంటాయి అన్నమాట, టేస్ట్ బాగుంటాయి. సొరకాయ ముక్కలు మగ్గే వరకు ఒక ఐదు నిమిషాలు ఇలా ప్లేట్ పెట్టేసి ఆ ముక్కలు ఉడికే వరకు, అంటే మెత్తగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇట్లా సొరకాయ ముక్కలు కూడా మెత్తగా అయినాయి. ఇప్పుడు ఫస్ట్ కొంచెమే వేసాం కదా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ అట్లాగా, ఇంకొంచెం ఇంకో పావు టీ స్పూన్ అలా వేస్తున్నా. అలాగే కారం వన్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి పావు టీ స్పూన్. అంతే, ఇంకా మసాలాలు ఏం అవసరం లేదు. ధనియాల పొడి కొంచెం అంతే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంకొక ఐదు నిమిషాలు ప్లేట్ పెట్టేసి కుక్ చేసుకోవాలి.
సొరకాయ ములక్కాడల కర్రీ రెడీ అయిపోయింది. ములక్కాయ కూడా చూడండి చక్కగా ఉడికిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్, మసాలాలు ఏమీ లేకుండా ఇలా సింపుల్గా చేసుకోండి. రెగ్యులర్గా మసాలాలు తిన్నా కూడా అంత బాగోదు. అన్ని కర్రీస్లో మసాలాలు అవసరం లేదనమాట. చూడండి, ఇక స్టవ్ బంద్ చేసేస్తున్నా నేను. అంతే. ఈ సొరకాయ ములక్కాడల కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వలన ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనండి, బాయ్.